అందరికీ శుభోదయం, జై గురుదత్త. మహాశివరాత్రి రేపు పదిహేనో తారీఖుని వచ్చే నెలలో లక్షల జనం పిఠాపురం రావడం జరుగుతుంది. ఆ వచ్చిన జనాలకి మనం ప్రతి సంవత్సరం ప్రసాద వితరణ కార్యక్రమం చేయడం మొదలుపెట్టాం. అది మా గురువుగారు హిమాలయ గురువుగారు వారు చెప్పిన సందర్భంగా పరమశివుడే వచ్చి ప్రసాదం తీసుకుంటాడు నాయన, కాబట్టి మీరు కార్యక్రమం స్టార్ట్ చేయండి అన్నారు. అలాగే మన భక్తులందరూ కూడా వాళ్ళందరితో చెప్పగా ఈ కార్యక్రమం అప్పటి నుంచి దిగ్విజయంగా సాగుతూనే ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా మీకు మీ అందరికీ తెలియజేయండి ఏమనగా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అద్భుతాలు జరిగాయి. వారికి కావాల్సిన కోరికలు ఎన్నో నెరవేరి ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా సంపాదించుకున్నారు. అంటే ఈ పుణ్యక్షేత్రం మామూలు క్షేత్రం కాదు, దక్షిణ కాశీ అనే పుణ్యక్షేత్రం. శ్రీపాద వల్లభుడు పుట్టిన మొదటి అవతారం దత్తాత్రేయుడు ఇక్కడే పుట్టి మొదటి అవతారంగా శ్రీపాద వల్లభుడు నడియాడిన ఏరియా. ఇటువంటి ఏరియాలో మనం ఎవరికైనా అన్నదానం మనవంతు సహకారంగా మన పేరు మీద ఏదైనా చిన్న సహకారం అందిస్తే చాలు, ఆయన అపారమైన అనుగ్రహం మనం పొందగలుగుతాం. అటువంటి క్షేత్రం పిఠాపురం పుణ్యక్షేత్రం. పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి, దత్తాత్రేయ స్వామి, కుంతి మాధవ స్వామి, అలాగే ఇంకా మహా ఎంతలో మహాత్ములు ఇక్కడ కూడా కవులు మహాత్ములు ఎందరో జన్మించారు. అద్భుతమైన కళాకారులు కూడా ఇక్కడ జన్మించారు. అటువంటి ఎన్నో దానాలు చేసిన మహారాజావారు కూడా ఇక్కడ పిఠాపురం పెద్ద పేరు. అటువంటి క్షేత్రంలో మనవంతుగా మనం ఏదైనా మీరు మీ సే మీ వంతుగా ఇక్కడికి వచ్చి సహకారం అందిస్తే, మీరు వచ్చి మీ చేతులతో ప్రసాద వితరణ చేయగలిగితే చాలా అద్భుతం, అద్భుతాలు జరుగుతున్నాయి. అందుకే వీడియో చేయడం జరుగుతుంది, మీ అందరికీ తెలియజేద్దాం. పరమేశ్వరుని యొక్క ఆయన యొక్క అనుగ్రహం, ఆయన యొక్క మహిమలు మీకు తెలియజేయాలని దాంతో మీకు ఈ విషయం తెలియజేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ పంచుకోవాలని ఈ ఆనందాన్ని మా భక్తులందరూ కూడా చాలామంది మేము వీడియోలు చేసి పెడతా ఉన్నారు. కానీ వాళ్ళందరూ తరపున కూడా నేనే చేసి పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఎవరికి వాళ్ళు పిఠాపురం వచ్చి మన పీఠం తరపున మీరు ఎవరైతే సరే ఇవ్వాలనుకున్న వాళ్ళు ఎంతో కొంత మీకు తోచిన విరాళం ఇచ్చి ఆ స్వామి అనుగ్రహం పొంది ఆ కార్యక్రమంలో భాగంగా మీరు కూడా ఆ పొందుతారని కోరుకుంటూ మీ అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి ప్రశాంతంగా జీవనం సాగించాలని కోరుతూ హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.